వీడియో వచ్చినావా?
ఆ, ఆ.
అది వత్తాలి ఎర్రది.
అంత నాగేశ్వరే మాట్లాడిస్తాం.
ఇప్పుడు చెప్పు నువ్వు.
నాగేష్ చెప్తాడు.
ఏం లేదు, నార్మల్ చెప్పు, ఏం కాదు.
చెప్తాడు నాగేష్, నువ్వు చెప్పు ఇట్లా సమస్య.
చెప్పు. చాగదోన గ్రామము చెప్పు.
చాగదోన గ్రామము, గట్టు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఈ వేప చెట్టుకు ఆరు రోజుల మన నాగేసిన రైతు దుడ్డెను కారుతుంది.
నేను నాది సొంత దుడ్లే
ఇది ఆరు రోజుల ఆరు రోజుల నుంచి ఈ పురుగు ఇంతవరకు వచ్చింది. అది ఎందు గురించి కారుతుందో ఎందు గురించి లేదో నాకేం తెలియదు. మరి తెలియనందుకే ఈరోజు దీనికి సంబంధించిన వాళ్ళని కానీ ఎవరైనా చూడాలని కానీ వీళ్ళని తోలకొచ్చి చూపించి జరిగినది ఇది.
వర్షాలు పెడుతున్నాను. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరో చూడొచ్చి కళ్ళతో అంతా నిదర్శనం నిదర్శనం కనపడుతుంది. ఊర్లో పెద్ద మనుషులకు చూపించుకున్నా. దీనికి ఒకసారి మీరు దీనికి సంబంధించిన ఇట్లా మేము చాగదోన గ్రామంలో రైతు.